Hi friends, welcome to my channel. అనామికకి అదిరిపోయే షాక్ ఇచ్చిన కావ్య అసలు తండ్రి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కావ్యకి నగలు ఇచ్చి నీకు అండగా నేనున్నాను, నువ్వే పని చేసినా కుటుంబం కోసమే చేస్తావని నాకు అర్థమవుతుంది, మీ తాతయ్య ఆశయాలను నిలబెట్టేదానివి నువ్వే అంటూ ఇందిరాదేవి తన నగల్ని ఇస్తుంది. తర్వాత ఇక అనామిక అయితే ఇల్లు తాకట్లు పెట్టి అలాగే ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు చేస్తున్నారని మొత్తం స్వరాజ్ కంపెనీ గురించి మీడియాలో వచ్చేలాగా చేస్తాను, అది కూడా మన ద్వారా కాదు రుద్రాణి ద్వారా అంటూ అనామిక రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఆస్తి కోసం పోరాడుతావో మరి ఇంకేదైనా రచ్చ చేస్తావో నీకు నేను ఒక వీడియోని పంపించాను, ఆ వీడియో ద్వారా నువ్వు అనుకున్నది సాధించవచ్చు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అనామికతో రుద్రాని మాట్లాడడం రాజు కావ్య అయితే వినేస్తారు. వినేసిన తర్వాత కావ్య రుద్రాని ఫోన్ని లాక్కొని మరి దాంట్లో ఉన్న వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు రాజు కావ్య. అప్పుడే రుద్రాణి అయితే, ఏంటి ఆస్తులన్నీ తాకట్టు పెట్టేస్తున్నారా, అప్పులు చేస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ అనామిక ఎప్పుడెప్పుడు గొడవ చేద్దామని చూస్తుంది. మనం ఆస్తులు తాకట్టు పెట్టడం ఏంటి, అప్పులు చేయడం ఏంటి, తను ఏదో వీడియోని పంపిస్తే నువ్వు ఆ వీడియోని పట్టుకొని ఇంటిని ఇంటి గౌరవాన్ని దెబ్బ కొట్టాలని చూస్తున్నావా అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక అంటూ ఉంటుంది కావ్య, చూడండి ఆంటీ, మీరు ఏదో అనుకుంటున్నారు, ఒకవేళ ఇలాగే మీరు అనామిక మాటలను వింటూ ఉంటే మీకు మాత్రం రేపు ఇంట్లో స్థానం ఉండదు, బయటికి వెళ్ళి ఆస్తి కూడా చిల్లి గవ్వ కూడా రాకుండా మీ కొడుకు మీరు రోడ్డున పడాల్సిందే అని అంటూ ఉంటుంది కావ్య. ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోతే మంచిది. ఈ వీడియో గనక బయటికి వచ్చిందంటే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఒక్క రూపాయి కూడా మీ వరకు నేను రానివ్వను, గుర్తుపెట్టుకోండి, మొత్తం మా అక్క పేరు మీదే రాసేస్తాను అని అంటూ కావ్య అయితే రుద్రానికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. దాంతో ఇక రుద్రాణి అయితే, అయినా వీళ్ళు అప్పులు చేయడం ఏంటి, తాకట్టు పెట్టడం ఏంటి, నిజంగానే అనామికకి పిచ్చి పట్టినట్టుంది అని రుద్రాణి అక్కడితో ఇక ఆ వీడియోని డిలీట్ చేసేస్తుంది. ఇక అనామిక అయితే ఆ వీడియో సోషల్ మీడియాలో వస్తుందని ఎంతో సంబరపడుతూ ఉంటే అప్పుడే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామికకి ఫోన్ చేస్తారు. మేము ఆస్తులను తాకట్టు పెడుతున్నామని అప్పులు చేస్తున్నామని నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటారు. నాకన్నీ అలాగే తెలుస్తాయి అని అంటూ ఉంటే, నీకన్నీ అలాగే తెలిస్తే అసలు మేమెందుకు తాకట్టు పెట్టాల్సి వస్తుందో క్షుణ్ణంగా లోతుకు వెళ్ళి మేం కూడా తెలుసుకుంటాము. అప్పుడు తెలుసుకుంటే ఎవరెవరు జైల్లోకి వెళ్తారో, ఎవరి ఆస్తులను బయట తాకట్టు పెట్టాలో మొత్తం కూడా లెక్క తేలిపోతుంది. గుర్తుపెట్టుకో, మా పరువుని తీయాలనుకుంటే నీ పరువు అలాగే నీ పక్కన నీ చేసుకోబోయేవాడు పరువు కూడా రోడ్డున పడాల్సిందే అని అంటూ ఉంటాడు. రాజు కూడా కావ్య ఇద్దరూ కూడా అంటూ ఉంటారు. అప్పుడే అనామిక కోపంగా ఫోను పెట్టేస్తుంది. వచ్చిందా? బాగా వచ్చింది నీకు. వాళ్ళు తలుచుకుంటే ఈ ప్లాన్ కూడా తిప్పి కొడతారు, కానీ వాళ్ళని నువ్వే కదిలించుకుంటున్నావు. ఇంకా 2 నెలలు ఆగితే వాళ్ళు ఈ లోను కట్టకుండా మొత్తం అప్పుల పాలైపోతారు, అప్పుడు కూడా నువ్వు ఆగలేకపోతున్నావు అని అంటూ ఉంటాడు సామంత్. అయితే సరే, నేను ఈ 2 నెలలు ఆగుతాను, ఆగిన తర్వాత అప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అని అంటూ అనామిక అయితే సైలెంట్ అయిపోతుంది. అలా కొన్ని రోజులైతే గడుస్తాయి, 2 నెలలు కూడా గడిచేస్తాయి. గడిచేసిన తర్వాత ఇక బ్యాంకు వాళ్ళు అయితే సరాసరి ఇంటికే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసి అప్పుడు వాళ్ళు అంటూ ఉంటారు, మీరు వడ్డీ డబ్బులు కట్టలేదు, 2 నెలల నుంచి పెండింగ్లోనే ఉన్నాయి, ఇక మీ ఆస్తిని జప్తు చేసుకోక తప్పదు అని అంటారు. దాంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రాజుని అడుగుతూ ఉంటాడు సుభాష్ అయితే, ఏంటి రాజు ఏంటిదంతా అని అంటూ ఉంటే అప్పుడే రాజు జరిగిందంతా కూడా చెప్తాడు. అది విని ఇక అపర్ణ కావ్య దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, నేను చేసింది చాలా పెద్ద తప్పు, నా కోడలు కుటుంబం గురించి ఇంతలా కష్టపడుతుందని తెలియక నేను నిన్ను అపార్థం చేసుకున్నానమ్మా అని అంటూ అపర్ణ కావ్యని క్షమాపణ అడుగుతుంది. ఇక అపర్ణ కావ్యని క్షమాపణ అడగంగానే అప్పుడే ఆ అపర్ణ కావ్య గురి అంటూ ఉంటుంది, చూడండి అత్తయ్య, మన కుటుంబం ఎప్పుడూ కూడా రోడ్డు పాలు అవ్వకూడదు, అవ్వదు కూడా, మొత్తానికి మన కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను అని అంటూ ఉంటుంది కావ్య. ఇంకేం కాపాడుతావు, వాళ్ళు ఆస్తిని జప్తు చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్తున్నారు. ఇక చిప్ప పట్టుకొని తల ఒక చిప్ప పట్టుకొని బయటికి పోయి అడుక్కోవాలి, ఇంత పెద్ద మోసగాడ ముసలోడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు ఇక ఇందిరాదేవి రుద్రాణి చెంప పగలగొట్టి, ఎవరే నువ్వు, నువ్వు ఒక అనాథవి, నిన్ను తీసుకువచ్చి ఆయన మొత్తం కూడా ఆస్తిని ఇస్తాను, ఒక పరపతిని పెంచుతాను అని చెప్పి మాట ఇచ్చారు. అలాంటిది ఏదో నీ సొంత ఆస్తిని, నువ్వు సంపాదించిన ఆస్తిని ఏదో చేస్తున్నట్టు అలా అంటున్నావేంటి అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఇంతలో ఇంటికి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి ఒక వ్యక్తి అయితే దిగి వస్తాడు. అప్పుడే అతన్ని చూసి ఇందిరాదేవి అయితే, బాబు చక్రవర్తి నువ్వా అని అంటూ దగ్గరికి వెళ్తుంది. అవునమ్మా నేనే. అసలు ఏంటమ్మా ఇదంతా, ఏం జరుగుతుంది? సీతారామయ్య గారు కోమాలో ఉన్నారని తెలిసింది అని అంటూ ఉంటాడు చక్రవర్తి. అవును బాబు కోమాలో ఉన్నారు అని అనగానే కోమాలో ఉండి అందరినీ రోడ్డు మీద అడుక్కోమని చెప్పాడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి అని అనగానే ఏంటమ్మా అసలేంటి మరి అంతే కదా, ఇప్పుడు అందరూ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని రుద్రాని చెప్పడంతో ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటాడు చక్రవర్తి. అప్పుడే రాజైతే జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంతలో అక్కడికి కనకం వాళ్ళు కూడా వస్తారు. కనకం వాళ్ళని చూసిన చక్రవర్తి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు. మీరా, అసలు మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు చక్రవర్తి. అప్పుడు ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా తలంచుకుంటారు. నా కూతురు ఎక్కడా? ఆ రోజు నా కూతుర్ని మీ చేతిలో పెట్టి తనకి ప్రాణభయం ఉందని నేను వెళ్ళిపోయాను. నా కూతురు ఎక్కడుందే చెప్పండి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా మీ ఎదురుగా ఉన్న కావ్య మీ కూతురు బాబు అని అంటూ ఉంటుంది కనకం. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, నేను మీ కూతుర్నే కదా అని అంటూ ఉంటుంది కావ్య. కాదు, నువ్వు మా కూతురువి కాదమ్మా, ఆయన చక్రవర్తి కూతురువి, ఆయన కోటీశ్వరుడు. కానీ ఒకరోజు ఆయన శత్రువులు నిన్ను చంపేసి ఆయన్ని చంపేసి ఆస్తి మొత్తం కొట్టేయాలని ప్లాన్ చేశారు. అలా ప్లాన్ చేసినప్పుడు నిన్ను కాపాడాలని మీ నాన్న మా చేతుల్లో పెట్టేసి ఆయన దూరంగా వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇంకా కావ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక చక్రవర్తి సీతారామయ్య గారే నన్ను ఆ రోజు ప్రాణాల్ని కాపాడారు. ఇప్పుడు సీతారామయ్య గారి కుటుంబం కాదు, నా కూతురు కుటుంబం కష్టాల్లో ఉంటే నేను తప్పకుండా ఆదుకుంటాను అని బ్యాంకుకి నేను మొత్తం డబ్బంతా కట్టేస్తాను అని అంటూ ఉంటే కోమాలో ఉన్న వ్యక్తి షూరిటీ ఉన్నాడని మీరు ఇప్పుడు వచ్చి ఆ అప్పు కట్టమని ఎలా చెప్పారు అని మన్ని సరిగ్గా అప్పు తీర్చే ముందు రూల్స్ అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు చక్రవర్తి. అది విని ఒక్కసారి కావ్య అయితే అవునండి, మనం ఈ పాయింట్ ఎందుకు పట్టుకోలేదు, కోమాలో ఉన్న వ్యక్తి షూరిటీ పెట్టారని ఆ కాగితం మీద సంతకాలతో మనం ఎలా అంత అప్పుని తీరుస్తాము అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రాజు కూడా అనుకుంటూ ఉంటాడు, నిజమే కదా అని. మీరు కోర్టుకు వెళ్తే వెళ్ళండి, మేము ఆస్తిని జప్తు చేస్తే కోర్టుకు వెళ్తాము, కోర్టులోనే తేల్చుకుందాము. అసలు 100 కోట్లు మీరు ఎప్పుడు ఇచ్చారో, అతను ఏమయ్యాడో మొత్తం బయటికి రావాల్సిందే అని అంటూ ఉంటే అప్పుడు ఇక బ్యాంకు వాళ్ళైతే తడబడతారు. ఇక తడబడడం చూసిన చక్రవర్తి, మీరేదో నాటకం ఆడుతున్నారు, నిజం చెప్తారా, పోలీసుల్ని పిలిపించమంటారా అని అనగానే అప్పుడే సారీ సార్, ఇదంతా అనామిక అనే ఆవిడ మాకు డబ్బులు ఇచ్చి చేయించింది అని నిజాన్ని బయట పెడతారు. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో కావ్య తండ్రి రాకతో ఇలాంటి విషయం అయితే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.